మొన్ననైతే ఇంకా మేము మిరాయి మూవీకి వెళ్ళాము. అసలు ఆ రోజు అయితే అనుకోకుండా మిరాయి మూవీకి అయితే వెళ్ళాము. మా హస్బెండ్ అయితే మూవీకి వెళ్తాననేసి రెడీ అయ్యాడు. ఇంకా తను రెడీ అయ్యాక పిల్లలు మేము వస్తాం మేము వస్తాం అనేసి ఒకటే గోల. ఇంకా పిల్లల్ని తీసుకొని నేను ఒక్కరిని ఎలా వెళ్ళాలి, నువ్వు కూడా రా అంటే ఇంకా అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళాను. ఇంక ఇక్కడ మా పాప చూడండి ఎలా మాట్లాడుతుందో.
పుష్ప
హ్మ్.
దగ్గలే అంటది.
హుహు.
పుష్ప.
పిల్లలకి ఏం తెలియదు, వాళ్ళు చాలా అమాయకులు అనేసి మనం అనుకుంటాం కానీ వాళ్ళకైతే అన్నీ తెలుసు. వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఇంక అక్కడైతే అల్లు అర్జున్ చూడగానే మా పాప అయితే పుష్ప ఇంకా తగ్గేదేలే అనేసి చెప్తుంది. నేనైతే షాక్ అయ్యాను. పుష్ప సినిమాలో అల్లు అర్జున్కు ఇక్కడ ఉన్న అల్లు అర్జున్కు అసలు పోలిక ఏమైనా ఉందా చెప్పండి. అయినా కానీ మా పాప అయితే చాలా బాగా గుర్తుపట్టింది. ఇంకా మేమైతే మూవీ థియేటర్లోకి వెళ్ళి చూసేసాము. థియేటర్ అయితే దారుణంగా ఉంటుంది, నాకు అందుకనేసి అస్సలు వెళ్ళాలనిపించదు. మూవీ అయితే చాలా బాగుంది. ఆత్రం ఆపుకోలేక ఆ రోజే ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్పేశాను. ఇంకెవరైనా చూడకపోతే అయితే చూడండి. మూవీ అయిపోగానే ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇట్లా నైట్ టైంలో బైక్ పై వెళ్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. పిల్లలిద్దరూ అయితే సెకండ్ హాఫ్లోనే పడుకున్నారు. ఫస్ట్ హాఫ్ మొత్తం తినుకుంటూనే ఉన్నారు, సెకండ్ హాఫ్ మొత్తం పడుకుండిపోయారు. మొత్తానికి సినిమా అయితే ఏ డిస్టర్బెన్స్ లేకుండా చూడనిచ్చారు. అదే చాలా హ్యాపీగా అనిపించింది. కొంతమంది పిల్లలైతే అస్సలు చూడనివ్వరు కదా, మా పిల్లలైతే మంచిగా చూడనిచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.